హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో సంక్రాంతికి స్పెషల్గా చేసుకునే ఒక మంచి స్వీట్ని చేసి చూపించబోతున్నానండి. అదే స్వీట్ షాప్ స్టైల్ బెల్లం గవ్వలు. ఈ గవ్వలు చేసేటప్పుడు గట్టిగా రావడం లేదా బెల్లం పాకం సరిగ్గా కుదరకపోవడం జరుగుతుందండి. అలా జరగకుండా పర్ఫెక్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మనం అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లే వస్తాయండి. ఈ బెల్లం గవ్వల్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని 2 కప్పుల మైదా పిండిని వేసుకోండి. మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మైదా పిండిని వాడుతున్నాము. కావాలంటే ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. 2 కప్పుల మైదా పిండికి పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను వేసుకోవటం వల్ల గవ్వలు కరకరలాడుతూ వస్తాయండి. అలాగే టేస్ట్ కోసం కొంచెం ఉప్పును వేసుకోండి. చిటికెడు వంట సోడాను కూడా వేసుకోండి, బాగా పొంగుతాయి. అలాగే 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు డాల్డానైనా సరే లేదంటే బటర్నైనా సరే వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండి నెయ్యి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా ముద్దలా చేస్తే ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకుంటే గవ్వలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కాసేపటికి నూక కూడా ఈ వాటర్ని పీల్చుకుని పిండి కొంచెం గట్టి పడుతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 15 నిమిషాల తర్వాత మూత తీసేసరికి పిండి ఈ విధంగా నానుంటుందండి. మరొక 2 నిమిషాల పాటు బాగా కలపండి. ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. రౌండ్గా చేయాల్సిన అవసరం లేదండి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు గవ్వలు చేసుకోవడం కోసం గవ్వల చెక్కను తీసుకుని మనం చేసుకున్న ఉండను దీనిపైన పెట్టి ఇలా ప్రెస్ చేస్తే ఇలా గవ్వ షేప్లో రౌండ్గా వస్తుంది. చేసేటప్పుడు కొంచెం పలుచగానే చేసుకుంటే వేగేటప్పుడు కొంచెం లావుగా అవుతాయండి. అందుకని కొంచెం పలుచగానే చేసుకోవాలి. గవ్వలు చెక్క లేని వారు స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాని మీదైనా సరే చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవటమేనండి. మన వీలుని బట్టి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తాన్నంతా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పెట్టుకుని కొంచెం వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గవ్వలను ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. గవ్వలు నూనెలో వేసేసరికి కొంచెం పొంగుతాయండి. ఇలా కొంచెం ఖాళీగా ఉండేటట్లుగానే వేసుకోండి. ఈ గవ్వలను వేయించుకునేటప్పుడు నిదానంగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటే లోపల వరకు వేగి గవ్వలు మెత్తగా లేకుండా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న గవ్వలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, గవ్వలు అయితే ఈ విధంగా తయారయ్యాయండి. ఇప్పుడు వీటిని మనం పాకంలో వేసుకుందాం. పాకం కోసం స్టవ్ పై బాండి పెట్టుకుని 1.25 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు కొంచెం జిగురుగా ఉన్న బెల్లం తీసుకుంటే పాకం బాగా వస్తుంది. పావు కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఈ పాకాన్ని మరిగించండి. పాకంలో డస్ట్ ఉన్నట్లయితే ఒకసారి వడకట్టుకోండి. పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. పాకం అయితే చూడండి, మీకు చూపిస్తున్నాను. రెండు వేళ్ల మధ్యలో ఈ బెల్లం పాకాన్ని ఈ విధంగా అంటే తీగలా రావాలండి. ఇలా తీగలా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు 4 యాలకుల్ని దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి కలిపి మనం వేయించి పెట్టుకున్న గవ్వల్ని పాకంలో వేసుకుని ఈ పాకం అంతా ఈ గవ్వలకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కిందకు దించి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పాకం పట్టి గవ్వలు ఈ విధంగా ఉంటాయండి. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని విడదీసేసుకోవాలి. ఇలా విడదీసేసుకున్న గవ్వల్ని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవడమే. అంతేనండి. చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మీరు అచ్చం స్వీట్ షాప్ స్టైల్ గవ్వలు అయితే తయారవుతాయండి. ఈ పండగకి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.